Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక చాలా అందరికీ పనికొచ్చేటువంటి టాపిక్. ఈ వీడియో చివరి వరకు కూడా మిస్ కాకుండా ఎక్కడ స్కిప్ కొట్టకుండా చూడండి, ఎందుకంటే అది మీ మీకు ప్రతి ఒక్కరికి కూడా పనికొచ్చేటువంటి వీడియో. హిందూ సాంప్రదాయం ప్రకారం హిందూ దేవాలయాలకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మూడు, కనీసం ఒక్క ప్రదక్షిణ అయినా చేస్తారు. మూడు ప్రదక్షిణల నుండి నూట ఎనిమిది ప్రదక్షిణల దాకా కూడా చేసేవాళ్ళు ఉన్నారు. మూడు ప్రదక్షిణలు, ఐదు ప్రదక్షిణలు, పదకొండు, నలభై ఒకటి, నూట ఎనిమిది, ఈ విధంగా మూడు నుండి నూట ఎనిమిది ప్రదక్షిణలు కూడా చేసేవారు ఉన్నారు. అయితే అసలు ప్రదక్షిణలు ఎందుకు చేయాలి, ఏ విధంగా చేయాలనేటువంటిది ఈరోజు తెలుసుకుందాం. ప్రదక్షిణలలో కూడా చాలా రకాల ప్రదక్షిణలు ఉన్నాయి. ఆత్మ ప్రదక్షిణ అంటే ఎవరి చుట్టూ వారు కుడి చేతి వైపుకు మూడు ప్రదక్షిణాలు కానీ ఐదు ప్రదక్షిణాలు కానీ చేస్తారు, దాన్ని ఆత్మ ప్రదక్షిణ అంటారు. పాద ప్రదక్షిణ అంటే పాదాలు అంటే ఇప్పుడు మనం గుడి చుట్టూరు పాదాల మీదనే చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ చిన్నగా ప్రదక్షిణ చేస్తే దాన్ని పాద పాద ప్రదక్షిణ అంటారు. అంగ ప్రదక్షిణ అంటే అంగాలన్నీ తగిలేలా, అంటే సెన్సిటివ్ పార్ట్స్ కిందికి తగిలేలా, ఆ అంగ అంగాలతో కింద తగిలేలా ప్రదక్షిణ చేస్తూ ఉండడం, అంటే దొర్లుకుంటూ ప్రదక్షిణ చేయడాన్ని దీన్ని అంటే సాష్టాంగ పడి ప్రదక్షిణ దొర్లుకుంటూ వెళ్ళి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తే దీన్ని అంగ ప్రదక్షిణ అంటారు. తర్వాత దండ ప్రదక్షిణ అంటే దండ ప్రమాణాలు చేసుకుంటూ గుడి చుట్టూ తిరగడాన్ని దండ ప్రదక్షిణ అంటారు. చాలామంది మీరు యాత్రలకు వెళ్ళినప్పుడు ఇది చూస్తూ ఉంటారు. ఓ దగ్గర నుండి ఒక దగ్గరికి వెళ్ళాలి అంటే దండ ప్రమాణాలు చేసుకుంటూ ఆ ప్రదక్షిణలు చేసుకుంటూ ఆ కొందరు వెళ్తారు. గిరి ప్రదక్షిణ అంటే ఏదైనా గుట్ట మీద దేవుడు కనుక కొలువై ఉన్నట్లయితే ఆ గుట్ట చుట్టూ తిరగడం, దాన్ని గిరి ప్రదక్షిణ అంటారు. ఈ విధంగా అనేక రకాల ప్రదక్షిణలు ఉంటాయి. అంతేకాకుండా అన్ని ఆలయాల్లో ఒకలాగైతే శివాలయంలో వరకు ఎక్కడైతే మనకు చండీశ్వరుడు ఉంటాడో అక్కడ ఆ శివాలయాల్లో సోమసూత్రం వరకు, అంటే సోమసూత్రం అంటే గర్భగుడిలో ఉన్నటువంటి ప్రాణవట్టం బయటికి మనకి ఎప్పుడు కానీ దక్షిణం వైపుకే ఉంటుంది ప్రాణవట్టం. ఆ ప్రాణవట్టం నుండి బయటికి నీళ్ళు వస్తాయి కదా, అక్కడ నుండి సోమసూత్రం కిందికి, మా సోమసూత్రం అది ద్వయస్తంభం దగ్గర నుండి ముందుగా సోమసూత్రం దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ గుండ్రగా తిరిగి వచ్చి గుడి వెనుక నుండి వచ్చిన తర్వాత మళ్ళీ సోమసూత్రం దాకా వచ్చి అక్కడ దాకా వచ్చినాక అది ఒక ప్రదక్షిణ అవుతుంది. అక్కడ నుండి మళ్ళీ వెనక్కి ద్వయస్తంభం దాకా వచ్చి ద్వయస్తంభం నుండి మళ్ళీ ఇట్లా దీన్ని ఈ విధంగా సోమసూత్ర ప్రదక్షిణ అని చెప్పేసి శివాలయంలో ఈ విధంగా చేయాలి. మరి నవగ్రహాల్లో నవగ్రహాల్లో సూర్యునికి సూర్యు అంటే సూర్యునికి, చంద్రునికి, కుజునికి, బుధునికి, గురువుకు, శుక్రునికి, శనికి మామూలు ప్రదక్షిణలు ఏడు ప్రదక్షిణలు చేయాలి. అదే రాహువుకు కేతువుకు వచ్చేసరికల్లా రెండు ప్రదక్షిణలు రివర్స్ చేయాలి, అప్రదక్షిణ చేయాలి. ఎందుకంటే రాహువు కేతువు అప్రదక్షిణలనే తిరుగుతుంటారు కనుక వాటికి రెండు ఎనిమిదవ ప్రదక్షిణ, తొమ్మిదవ ప్రదక్షిణ రివర్స్ తిరగాలి, అప్రదక్షిణ చేయాలి. ఈ విధంగా నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. మిగతా అన్ని దేవుళ్ళకు అంటే అమ్మవారికి కానీ వినాయకునికి కానీ మిగతా ఏ దేవుళ్ళకైనా కూడా ప్రదక్షిణలో ఎట్లాంటి తేడా లేదు. అంటే ఇంత నేను చెప్పినట్లు ఆ దండ ప్రమాణంగా చేయడము, లేదా దొర్లుకుంటూ వెళ్ళి చేయడము, లేదా పాదాలతోటి చేయడము, ఈ విధంగా వేర్వేరు ప్రదక్షిణలే ఉంటాయి తప్ప కౌంట్లో కానీ చేసే విధానంలో కానీ ఏం పెద్ద తేడా ఉండదు. ముఖ్యంగా ప్రదక్షిణలు అనగానే గుడి చుట్టూరు గిరగిరా తిరిగిపోవడం కాదు. మనము ముందుగా అసలు ఏ దేవాలయంలో మనము ప్రదక్షిణ చేస్తున్నామో ఆ దేవుణ్ణి స్మరించుకొని ఆ దేవుణ్ణి ఒక్కసారి కల్లారా చూసి నమస్కారం చేసుకుని ధ్వజస్తంభం దగ్గర నుండి మనము రౌండ్గా మళ్ళీ ధ్వజస్తంభం దాకా రావడము ఒక ప్రదక్షిణ కింద, ఒక క్రమం అంటారు దాన్ని, ప్రదక్షిణ కింద దాన్ని లెక్క పెడతారు. అట్లా మూడు ప్రదక్షిణలు కానీ, ఐదు కానీ, పదకొండు కానీ, నూట ఎనిమిది కానీ ఈ విధంగా మనం చేస్తుంటాం. అయితే కొంతమంది అనారోగ్య సమస్యలు పోవడానికి వేరు వేరే కారణాల వల్ల వారి వారి గ్రహస్థితులు బాగాలేకపోవడము, లేదా రెగ్యులర్గా గుడి గుడికి వచ్చేవారు కూడా ప్రదక్షిణలు చేయడం జరుగుతుంది. అయితే అసలు ప్రదక్షిణ చేయడం వల్ల మనకి ఏమొస్తుంది, దానివల్ల అసలు ఏంటి? ఎప్పుడైనా కూడా మీరు ప్రాక్టికల్గా మీరు మీరు ప్రాక్టికల్గా అందరూ చూసే విషయమే కనుక ఇది ఇప్పుడు అందరికీ అవేర్నెస్ ఉంది కనుక ఎప్పుడైనా గర్భగుడిలో ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలి అంటే ఆ విగ్రహం కింద బీజాక్షరాలు రాసినటువంటి యంత్రాన్ని పెట్టి ఒక అద్భుతమైనటువంటి మంచి శుభముహూర్తంలో వేద అంటే వేదం చదువుకున్నటువంటి వారు బ్రహ్మలు, ఆ అంటే వేద బ్రహ్మలు అంటే నేను మళ్ళీ కులాల గురించి మాట్లాడే వేదాలు చదువుకున్న ఎవరైనా కూడా ఆ ఈ యంత్రాన్ని మంత్రాలతో మంత్రోచ్చారణ వేద మంత్రోచ్చారణతో శుభముహూర్తంలో పెట్టి ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. అప్పుడు ఆ విగ్రహం పెడుతున్నారు కనుక అది ప్రాణప్రతిష్ఠ చేసేటువంటి ప్రక్రియ. ఈ ప్రక్రియలో మనం యంత్రం మీద అంటే అది రాగిరేకు, రాగిరేకు మీద బీజాక్షరాలు రాసి ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. మంత్రం, యంత్రం, విగ్రహం, వేదఘోష, తర్వాత శుభముహూర్తం, ఇవన్నీ కలిపే ఒక ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత అనేక క్రమ అనేక విషయాలు ఉంటాయి. దానికి హోమాలు చేయడము, మూలమంత్ర హోమాలు, ఈ విగ్రహం ఏ విగ్రహం పెడుతున్నామో ఆ మూర్తి యొక్క మూలమంత్ర హోమాలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ చేయడం అనేది జరుగుతుంది. ప్రాణప్రతిష్ఠ చేయడము అంటే మనము జీవం పోయడం అంటే అప్పటి నుండి ఆ దేవుడు దేవుడికి ప్రాణం ఉంది అనుకోనే కదా మనం భోజనం పెడుతున్నాం, నైవేద్యం పెడుతున్నాం, కాళ్ళు కడుగుతున్నాం. అంటే పాదోహ పాదయోహ పా పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖ్య ఆచమనం సమర్పణ అంటే పాదాలు కడుగుతున్నాం, చేతులు కడుగుతున్నాం, ముఖం కడుగుతున్నాం, స్నానం చేయిస్తున్నాం, బట్టలు కడుతున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. అంటే ప్రాణం ఉంది అని మనం భావిస్తున్నాం. ప్రాణం ఉంది కనుకనే మనము నైవేద్యం పెడుతున్నాం, హారతులు ఇస్తున్నాం, ఇవన్నీ ఇస్తున్నాం. ఈ ప్రాణమున్నటువంటి ఈ విగ్రహం చుట్టూ అంటే ఈ గర్భగుడి చుట్టూ కనుక తిరిగితేనేమో దీన్ని పరిక్రమ అంటారు. ఓన్లీ గర్భగుడి చుట్టూ కనుక మనం తిరిగినట్లయితే దాన్ని పరిక్రమ అంటారు. అదే కాకుండా మొత్తం ప్రాకారం చుట్టూ తిరిగినట్లయితే దాన్ని ప్రదక్షిణ అంటారు. ముఖ్యంగా ఇప్పుడు మనం ఫస్ట్ చెప్పుకున్న టాపిక్లో ఇక్కడ మనం యంత్రము ప్రతిష్ట చేస్తున్నటువంటి ఈ గర్భగుడిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మూల విరాట్ దగ్గర ఒక అయస్కాంత క్షేత్రం అనేటువంటిది ఏర్పడడం జరుగుతుంది. ఈ అయస్ అయస్కాంత తరంగాలు మనకు ఎప్పుడైనా మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి, ఒక గుడి ముందటి నుండి పోయి బయట నుండి మనం నమస్కారం చేసుకుంటే ఒకలాగా ఫీలింగ్ ఉంటుంది. అదే కొంచెం లోపలికి పోయి ప్రాకారం లోపలికి పోయి ఒక నిమిషం కూర్చొని పోతే ఒకలాగా ఉంటుంది. మన మానసిక స్థితి చెప్తున్నా నేను. గర్భగుడిలోకి పోతే మనకు అసలు ఏదో తెలియని అనుభూతి ఖచ్చితంగా ఉంటుంది. నేను నేను చెప్పేది హిందూ భక్తుల గురించి మాత్రమే, దేవుని నమ్మేవారు గురించి. లోపలికి పోయి మీరు గర్భగుడిలో కనుక కూర్చున్నట్టయితే మానసిక ప్రశాంతత మీకు కంప్లీట్లీ డిఫరెంట్ వాతావరణం మీకు ఒక్కటేసారి మీరు బయటకు మీరు అదే ఒక ఒక పది అడుగులు వేస్తే మీరు బయటకు వెళ్ళిపోతారు, ఐదు అడుగులు వేస్తే బయటకు వెళ్ళిపోతారు. బయట వాతావరణానికి, బయట మానసిక స్థితికి, గర్భగుడిలో ఉన్నటువంటి మానసిక స్థితికి, గుడిలో ఉన్నటువంటి మానసిక స్థితికి మీకు ఖచ్చితంగా మీకు తేడా అనేది మీరు మీకు కనపడుతుంది. ఎందుకు కనపడుతుంది అంటే అక్కడ అయస్కాంత క్షేత్రం అనేది ఉంటది. ఆ దేవుని యొక్క వేవ్స్, I mean అయస్కాంత క్షేత్రం ఉంటుంది కనుక మీరు ఈ చుట్టూరు తిరిగినప్పుడు ఖచ్చితంగా ప్రదక్షిణ అనేది తిరగడమే కదా. ఈ చుట్టూరు తిరిగినప్పుడు మనకు పాజిటివ్ అనేది, పాజిటివ్ మా ఎనర్జీ అనేది ఖచ్చితంగా వస్తుంది. పాజిటివ్ అంటే పాజిటివ్ ఎనర్జీ అంటే ఒక పాజిటివ్ థింకింగ్, ధైర్యంగా ఉండడం. ఆ చెడు అనేది అంటే చెడు ఆలోచనలన్నీ పక్కకు పోయి మనం గుళ్ళోకి వచ్చినప్పుడు వంద ఆలోచించుకుంటూ వస్తాం. ఒక శివుని గుడికి వెళ్ళారనుకోండి, మీరు ప్రదక్షిణ చేస్తున్నారు, ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మనం ఆ మూల విరాట్ యొక్క నామం చెప్పుకుంటూ మనం ప్రదక్షిణ చేయాలి. చిన్నగా నడుచుకుంటూ, అదే ఆ వేగంగా ఏదో పరిగెత్తున్నట్టు కాకుండా చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆ స్వామి యొక్క నామస్మరణ చేసుకుంటూ ప్రదక్షిణ చేయాలి. ఎవరైనా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసినట్లయితే ఒక్కరు మన ఒక్కరిని కనుక నూట ఎనిమిది ముందే లెక్క పెట్టుకొని ద్వయస్తంభం దగ్గర ఒక్కొక్కటి మనం ప్రదక్షిణ చేసినప్పుడల్లా ఒకటి, ప్రదక్షిణ చేసినప్పుడల్లా ఒకటి వదిలిపెట్టుకుంటూ పోతే నూట ఎనిమిది కౌంట్ అయినాక అప్పుడు మీకు నూట ఎనిమిది ప్రదక్షిణలు అయినట్టు లెక్క. అదేవిధంగా పూలను కూడా వాడచ్చు. మీరు ఇంటి దగ్గరనే నూట ఎనిమిది పూలు లెక్క పెట్టుకుని వచ్చి ఒక్కొక్క పువ్వు అక్కడ పెట్టుకుంటూ నూట ఎనిమిది పూలు కనుక పెట్టి ఆ ప్రదక్షిణ నూట ఎనిమిది ప్రదక్షిణాలు కనుక చేసినట్లయితే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ దేవుని యొక్క చక్కటి మీకు ఆశీస్సులు లభిస్తాయి. ప్రదక్షిణ చేయడంలో కూడా ఎవరితోటి మాట్లాడకుండా మౌనంగా ఆ స్వామిని తలుచుకుంటూ మనసులో మీరు ప్రదక్షిణ చేయండి. తదేక దీక్షతోటి చేయండి. ఇది మనకు ఆ మన శాస్త్రాల్లో క్రియారూపంలో ఉన్నటువంటి ఓంకారము అని చెప్పేసి చెప్పిన ప్రదక్షిణని. అంత గొప్పటి విలువ. ప్రదక్షిణ చేయడం అంటే ఊరికే గిరగిరా తిరిగిపోవడం కాదు. ప్రదక్షిణ అంటే క్రియారూపంలో ఉన్నట్టు ఓంకార స్వరూపం అని చెప్పేసి అన్నారు కనుక ఇది చాలా చక్కటి ఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా ప్రదక్షిణలు చేసిన తర్వాతనే గుళ్ళోకి వెళ్ళాలి. గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినాక ప్రదక్షిణ చేయడం కాదు. అసలు ప్రదక్షిణ చేయడం ఎందుకు అని అంటే, ప్రదక్షిణ చేసినప్పుడు మనకు డిఫరెంట్, మనం గుళ్ళోకి రాకముందు ఉన్నటువంటి ఆలోచనలన్నీ పక్కకు పోయి దేవుని మీదకి మనం కాన్సన్ట్రేట్ చేయగలుగుతాం కనుక అప్పుడు ఈ గుళ్ళోకి పోయి ఆ స్వామిని కనుక దర్శకున్న దర్శించుకున్నట్లయితే మనం ఖచ్చితంగా మానసిక స్థితి ఆల్రెడీ దానికి మెంటల్గా ట్యూన్ అయిపోతాం. మిగతా అన్ని విషయాలన్నీ పక్కకు వెళ్ళి దేవుని మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అప్పుడు కన్నులు తెరిచి మనస్ఫూర్తిగా స్వామిని చూసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. మీరు కొబ్బరికాయలు ఎన్ని కొడతారా లేకపోతే మీరు ఎన్ని నైవేద్యాలు పెడతారనేది దేవుడు కౌంట్ చేయడు. మన భక్తి మన శ్రద్ధ మాత్రమే దేవుడు కౌంట్ చేస్తాడు. అందరూ ఒకటి దేవునికి. ఏ రకమైనటువంటి ఆడ మగ చిన్న పెద్ద ఎవరైనా కూడా దేవునికి ఒకటే కనుక మీరు చేసే పని మాత్రం ఖచ్చితంగా భక్తితో నిబద్ధతతో శ్రద్ధతో చేయండి. మీకు ఖచ్చితంగా పరమేశ్వరుని ఆశలు లభిస్తాయి. ఇంకోటి ఏంటి అని అంటే, మీరు ప్రదక్షిణ చేసినారు, లోపల దర్శనం చేసుకున్నారు, మీరు పూజ చేసుకున్నారు, ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి. కూర్చోవడం అనేది మీరు లైట్ తీసుకోకండి. పని అయిపోయింది కదా మనం ఎప్పుడు వెళ్ళిపోదాం అన్నట్టు కాదు. అసలు యాక్చువల్గా మనం ఇదంతా చేసింది అప్పుడు మనకు సింక్ అవుతుంది. ఇప్పటిదాకా కూర్చొని ప్రదక్షిణ చేసినాం, కూర్చొని దేవు మన దేవుని దగ్గరకు పోయి మనం దర్శనం చేసుకుని వచ్చిన ఒక కూర్చుంటే ఇదంతా చేసిందంతా కూడా మన ఒంటికి పడుతుంది నిజం చెప్పాలంటే. కనుక అసలు ఒక్క నిమిషం మనం చూసిందంతా ఒక్కసారి రీకలెక్ట్ చేసుకున్నట్టయితే చక్కటి దేవ ఆ దేవుని యొక్క రూపం మరొక్కసారి కళ్ళలో కనపడుతుంది. మీ సమస్యలు అనేటివి తెల్లారులు అయిపోతాయి అని నేను చెప్పను, అక్కడ కూర్చొని లేవగానే అయిపోతాయి అని చెప్పను. కనీసం ఉపశమనం కలుగుతుంది, మానసికంగా స్ట్రెంగ్తన్ అవుతారు, మీకు పాజిటివ్ థింకింగ్ అనేది ఖచ్చితంగా మీకు కనపడుతుంది. కనుక మీరు చేసే ప్రదక్షిణలో ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఏ దేవునికి మనం ప్రదక్షిణ చేస్తున్నామో ఆ దేవుని యొక్క నామం చెప్పుకుంటూ ప్రదక్షిణ, మీరు ఫోన్లు మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఇవన్నీ చేయకండి. ఇంకా గుళ్ళో మరొక సమస్య ప్రతిసారి కూడా చూస్తున్నాం. ఒక భక్తుడు సిన్సియర్గా ప్రదక్షిణ చేస్తాడు, దర్శనాలు చేసుకుని కూర్చుంటాడు. కానీ పక్కన వాళ్ళు ఏదో ముచ్చట్లు పెడుతుంటారు. ఆ కబుర్లు చెప్తుంటే ఏమవుతుంది అని అంటే ఇలా కాన్సన్ట్రేషన్ సడన్ గా అటు పక్కన వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది ఆటోమేటిక్గా మనుషులం కనుక పోతుంది. మళ్ళీ కొద్దిసేపటికి అసలు నేను ఎందుకు వచ్చినా, నేను ఇక్కడ కార్యక్రమం నేను అసలు నేను పూజ చేసుకోవడానికి వచ్చినా, ధ్యానం చేయడానికి వచ్చినా కదా అని చెప్పేసి మళ్ళీ ఈయన వెనక్కి వచ్చి ఆయన కాన్సన్ట్రేషన్ ఆయన చేసుకోవాల్సి ఉంటుంది. అసలు ఈ డిస్టర్బెన్స్ చేయకుండా నేను చెప్పేది ఏంటంటే మీరు గుళ్ళో ఉన్నంతసేపు ప్రాపంచిక విషయాలు మాట్లాడకుండా ఉండడం, అంటే మన మన సమస్యలు ఓ చెప్పుకోవడం, ఇవన్నీ ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటే నేను ఎవరు ఎవరిని తక్కువ అనట్లేను, నేను ఎక్కువ అనట్లేదు. కానీ ఈ విషయాలు పక్కకు పెట్టి దేవుని కోసం కదా మనం వచ్చింది. ఆ రెండు నిమిషాలు మీరు చక్కగా దేవుని మీదనే కాన్సన్ట్రేట్ చేయండి. దేవుని ప్రాంగణంలో ఉన్నంత వరకు. బయటికి పోయిన తర్వాత ఎట్లాగో మనం ప్రపంచంలో పోతాం, ఎట్లాగో మన సమస్యలు మనకు ఉంటాయి కనుక వేరే వాళ్ళ కోసమే కాకుండా మీకోసం మీరు కూడా ఈ కబుర్లు అంటే వేరే విషయాలు మాట్లాడడం ఆపి దయచేసి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.